హాయ్ అండి, నేను మా ఫ్యామిలీ అందరితో కలిసి అయితే ట్రిప్కి వెళ్ళిన విషయం మీ అందరికీ చెప్తూనే ఉన్నాను. లాస్ట్ వీడియో చూసిన వారికి అయితే తెలుస్తుంది, మేమైతే లాస్ట్ వీడియోలో అరసవెల్లి వెళ్ళిపోయాము. నెక్స్ట్ శ్రీకూర్మంకి అయితే వచ్చేసాము. బస్సెస్ అయితే శ్రీకూర్మం వరకు అలో లేదు. అక్కడ ఒక ఆటో తీసుకొని అయితే మనం శ్రీకూర్మం దేవాలయ స్థలానికి అయితే వెళ్ళిపోవాలి. మేమందరం అలాగే ఆటోస్ తీసేసుకొని శ్రీకూర్మం దేవాలయ దర్శనానికి అయితే వచ్చేసాము. అసలు శ్రీకూర్మం విశేషాలు ఏమిటి అంటే, పురాతనాల ప్రకారం అయితే దేవతలు మరియు అసురులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించినప్పుడు అం పర్వతం మునిగిపోకుండా ఉండటానికి భగవంతుడు కూర్మం అంటే తాబేలు రూపంలో అవతరించాల్సి వచ్చింది అంట. అక్కడ మనం వెళ్ళగానే ఇలా మనకి గోపురము ఇంకా అక్కడ చెరువు కూడా ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. తను వెన్నుపైన ఆ మదర పర్వతాన్ని ఎత్తుకొని దేవతలకైతే సహాయం చేశాడంట. ఆ మహత్తర అవతారం పూర్తయిన తర్వాత ఆ దివ్య కూర్మ రూపం భూమిపైన శ్రీకూర్మం అనే పవిత్ర స్థలంలో స్థిరమైనదని చెబుతున్నారు. ఇక్కడ శ్రీకూర్మేశ్వర స్వామి కూర్మావతారంలో అయితే మనకు దర్శనమిస్తారు. మేము లోపలికి ఎంటర్ అవ్వగానే అక్కడ గోపురం, ఆ ఆర్కిటెక్ట్ చూడగానే ఫిదా అయిపోయాము. ఎంత అద్భుతంగా ఉందండి గుడి అసలుకి. ఆ గుడి విశేషాలు తెలుసుకున్నప్పుడు కూడా మాకు అంతే అద్భుతంగా ఆశ్చర్యపోయామన్నమాట. మేము లోపలి దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే విష్ణుమూర్తి స్వామి ఎన్నో అవతారాలుగా మాకైతే కనిపించాడు. మనం లోపలికి వెనక్కి తిరిగి వెళ్ళి లోపల ఉంటాడనమాట దేవుడు. మేము లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాము. ఈ ఆలయం దర్శించిన వారికి పాప విమోచనం ఇంకా మోక్ష ప్రాప్తి కూడా కలిగిస్తుందని అక్కడ వారందరూ ఎంతో విశేషంగా అయితే మాకైతే చెప్పారు. మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ కూర్మేశ్వర స్వామి ఈ విధంగా అయితే మాకైతే దర్శనం ఇచ్చాడు. మేమందరం దర్శనం పూర్తయిన తర్వాత బయటికి వచ్చేసి ఫ్యామిలీ అందరం అయితే కలిసి ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగింది. నైట్ అయిపోయిన తర్వాత తిరిగి రిటర్న్లో ఆటోస్ తీసుకొని మేము బస్సెస్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ డిన్నర్ చేసేసి మేము నైట్ అంతా జర్నీ చేసి శ్రీకూర్మం నుండి నెక్స్ట్ మా స్టాప్ అయితే వచ్చేసి పూరి అనమాట. అక్కడికి ఒక ఎయిట్ అవర్స్ ఉంది. మేము నైట్ అంతా జర్నీ చేసేసి మార్నింగ్ అయితే పూరికి అయితే రీచ్ అయిపోతామన్నమాట. పూరికి మేము ఎలా రీచ్ అయిపోయాము, పూరి విశేషాలు ఏంటి, అక్కడ మేము పూరిలో ఎన్ని టెంపుల్స్ని అయితే రీచ్ అయిపోయాము, అవన్నీ మీకు తెలియాలంటే మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ పూరి విశేషాలు, పూరి వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. Thanks for watching.